కానీ ఈరోజు మనం గొడవ పెట్టుకోవడానికి వచ్చామా? కాదు. పోరాటం చేయడానికి వచ్చామా? కాదు. కేవలం మన అభ్యర్థన మాత్రమే ఎమ్మెల్యే గారికి చెప్పడం కోసం వచ్చాం కనుకే ఇక్కడ వినయపూర్వకంగా ఆయనకి చెప్తున్నాం. ఐకమత్యంతో, క్రమశిక్షణతో, ఓర్పుతో, సహనంతో మనం పోరాటం చేద్దాం. పెద్దల మనసు కరిగేంత వరకు, మన స్థలం మనకి ఇచ్చేంత వరకు ప్రశాంతమైన ఒక పోరాటం చేద్దాం. నిజంగానే మన మనోభావాలు దెబ్బతీసి మన భక్తిని కించపరిచే విధంగా మాత్రం ప్రయత్నిస్తే మాత్రం మనం పోరాటానికి సిద్ధంగా ఉంటాం. ఎందుకంటే రాముడి తర్వాతే వీళ్ళందరూ నా దృష్టిలో. హిందూ ఎమ్మెల్యే కావచ్చు, క్రిస్టియన్ ఎమ్మెల్యే కావచ్చు, ముస్లిం ఎమ్మెల్యే కావచ్చు, సెక్యులర్ ఎమ్మెల్యే కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. కేవలం హిందూ ధర్మానికి ఒక్క స్టేట్మెంట్ ఇచ్చాడని 12 మంది 13 మంది ఎమ్మెల్యేని హిందువులు తొక్కి పెట్టారు. ఎందుకంటే 15 సంవత్సరాల క్రితం హిందువుల బాధ వేరు, ఇప్పుడు మనకు ఉన్నటువంటి ఐకమత్యం వేరు. ఒక్క హిందువుని ఏ గ్రామంలో అయినా, ఏ పల్లెలోనైనా, ఏ ఇంట్లోనైనా దాడి చేశారని తెలియంగానే రెండు రాష్ట్రాల్లో పెద్ద వైరల్ చేయగలుగుతున్నాం. వేల మంది రోడ్ల మీదకు వస్తున్నాం. పోరాటం న్యాయం జరిగేంత వరకు కూడా పోరాడగలుగుతున్నాం. ఈ రోజు హిందువుల ఐక్యత ఊహించడం సాధ్యం కాదు. అలాంటి ఒక అద్భుతమైనటువంటి ఐకమత్యంలో ఉండేటువంటి మనం ఇదే ఐకమత్యంతో రాముడి యొక్క భూమిని, రామాలయ రక్షణని మన భుజస్తంభాల మీద వేసుకొని కాపాడదామమ్మా. దానికోసం మీరందరూ కూడా మాకు సహకరిస్తారని మీ అందరికీ వినయపూర్వకంగా పాదాభివందనం చేసుకొని చెప్తున్నాం. ఇక నుంచి నిన్నటి వరకు ఒక అమ్మ ఉంది, ఆ అమ్మకి పుత్రులుగా ఇప్పుడు మేము కొంతమంది ఉన్నాం. ఆ అమ్మకి అక్క చెల్లెలుగా మీరు కొంతమంది ఉన్నారు. మనమందరం కలిసి పోరా.